సాయం చేయగలుగుతామో నేను తప్పకుండా ప్రదర్శన చేస్తాను. మా సభ్యులు కూడా అక్కడ ఉండి చేస్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ప్రతి ఊర్లో కూడా ఏదైనా శుభకార్యం ఉందంటే ప్రతి కార్యాన్ని కూడా మంగళ వైద్యాలు లేని ఏ కార్యక్రమం కూడా చేస్తాం. ఎంగేజ్మెంట్, గయాయాత్ర, కాశీయాత్ర, ప్రయాగయాత్ర, వైకుంఠ యాత్ర, ప్రతి యాత్రకు ఉండాల్సిందే కదా. దీని లేకుండా ఏ కార్యక్రమం జరిగిందా? ఏది జరగదు. అంతకు సృష్టికి ప్రతి సృష్టి, మీరు లేకుండా ఒక అడుగుడు ముందుకు ఈ సృష్టి ముందుకే పోదు. అలాంటి కళలకు ప్రతిమలైనటువంటి మిమ్మల్ని మేము నెత్తిన పెట్టుకొని గౌరవిస్తాము. అది తప్పకుండా అది వాస్తవం. ఈ ప్రభుత్వానికి కూడా ఆ చిత్తశుద్ధి ఉంది అని నేను భావిస్తున్నాను. మా మినిస్టర్ గారు కూడా, మరి కల్చరల్ అఫైర్స్ మినిస్టర్ గారు నిన్న ఉన్నారు, వారు వాగ్దానం చేశారంటారు. మామూలుగా మా పెద్దల సభలో ఆ వాగ్దానం చేస్తే అమలు జరగాలని మా వంతు ప్రయత్నంగా ఈ కళాకారులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు చెప్తూ ఈ కళను ఉత్తేజించుకోవడానికి కూడా మరొకసారి అకాడమీ ఇస్తారని కూడా తెలియాలి. ఈ యొక్క ఈ సంగీత సంస్థలు ఏదైతే ఉందో కాలేజీలు, మ్యూజిక్ కాలేజీ కాకుండా పాఠశాలలో కూడా చాలా అవసరం. ప్రతి పాఠశాల కూడా ఈ యొక్క ముఖ్యంగా బుద్ధప్రసాద్ గారిని, ఆనంద్ గారిని, దీనాదాస్ గారిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
గారిని ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాను మా కళాకారులందరికీ.
బుద్ధ పౌర్ణమని, అన్నమాచార్య జయంతిని మీ అందరికీ తెలుసు, చెప్పాను కూడా ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళు. ఈ సమయంలో ఆనందుని నేను అభినందిస్తూ 4000 మంది, ఎంతమంది వచ్చారంటే 4000 మంది కళాకారులు వచ్చారన్నారు. మీరంతా జాగ్రత్తగా వినండి. ధర్మాన్ని ప్రపంచం మొత్తం కూడా గుర్తించి నీరాజనాలు ఇచ్చేటువంటి సమయం రాబోతున్నది. మీ యొక్క కళలకి, భారతీయ సనాతనమైన కళలకి ఎటువంటి విధంలో కూడా అణిగిదొక్కువేటువంటిది లేదు. ఈనాడు కావాల్సింది మనం ఇందాక ఆనంద్ చెప్పినట్టు మనం మన సనాతనం కానీ మన సంస్కృతిని కానీ దాచి పెడుతున్నాం, బయటికి చెప్పడంలా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పాడే యథార్థం అది. ప్రతి ఒక్క సైంటిస్ట్కి, ప్రతి ఒక్క మేధావికి, ప్రతి ఒక్క యువతి యువకుడి దగ్గర కూడా దీని యొక్క గొప్పదనాన్ని తీసుకుని చెప్పినట్లయితే పృథ్వీని ప్రేమించమని చెప్పింది సనాతనం, వసుధైక కుటుంబకం అని చెప్పింది the people who are living on the in the world belong to only one family అని చెప్పిన నాగరికమైన భావన సనాతనం అని చెప్పినట్లయితే మనిషి శక్తివంతం కావడానికి ఈ నాద ఉపాసన అనేటువంటిది దోహదం చేస్తుంది. కాసేపు ఇందాక అరగంట సేపు ఉండి వెళ్తానని చెప్పాను నేను బుద్ధ ప్రసాద్కి. కానీ ఎందుకు అనుకున్నానంటే హృదయం లోపల ఆ ఉన్నటువంటి గ్రంథిచ్ఛేదనం జరిగి ఆ లోపల దాగి ఉన్న ఇచ్ఛాశక్తి పైకి లేచి మన మనసులో ఉన్నటువంటి ఆ మేధస్సులో ఉన్నటువంటి ఒక గ్రంథి, చిత్ గ్రంథి అనేటువంటిది విచ్ఛిన్నమై దానిలో ఉన్నటువంటి జ్ఞానశక్తి జాగృతమై హృదయంలో ఉన్నటువంటి ఇచ్ఛాశక్తి, మనసులో ఉన్నటువంటి జ్ఞానశక్తి, వెన్నుపూసలో ఉన్నటువంటి క్రియాశక్తి మూడు కూడా జాగృతమై మనిషిని శక్తివంతం చేసి ప్రశాంతతనివ్వాలి. ఈనాడు ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి ఈ యొక్క నాదం విశ్వనాథంతో కలిసి ప్రపంచానికి శాంతి ఇచ్చేటువంటి పద్ధతిలో సాగాలని మనసారా కోరుకుంటూ ఇక్కడి నుంచి వెళ్ళారు ఆనంద్. అక్కడికి వెళ్ళి ఎంతో విధంగా ఉండొచ్చు, ఇతరమైన సుఖాల్లో ఉండొచ్చు, డబ్బు బాగా సంపాదించుకుని ఉండొచ్చు. కానీ ఈ సనాతనం యొక్క గొప్పతనం, ఈ కళలు, ఈ యొక్క సంప్రదాయాన్ని, ఈ సంస్కృతిలో ఉన్న గొప్పతనాన్ని ప్రతి ఒక్క వ్యక్తి కూడా చాటి చెప్పాలని, ప్రపంచం అంతా కూడా ప్రతి ఒక్క దేశంలో ఉన్న వాళ్ళు కూడా గ్రహించేట్టుగా చేయాలని తపన తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తి ఆనంద్. కాబట్టి ఆనంద్ను నేను మనసారా హృదయపూర్వకంగా అభినందిస్తూ చివరిగా ఒక విషయం ఒకటే చెప్పి నేను వివరిస్తాను. ఈనాడు ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తున్నది. అస్తవ్యస్తమైపోయి అగ్నిగుండంగా మారి ఏ క్షణంలో ఏమవుతుందో, ఏ విధ్వంసమైన చర్య జరుగుతుందో, ఎక్కడ ఏ ఉత్పాదం జరుగుతుందో, ఎక్కడ ఏ అగ్నిపర్వతం బద్దలవుతుందో, భూమి కంపిస్తుందో, లేక సునామీ వస్తుందో, లేక వెల్చి బాంబులతో ఎవరు ఎవరు నాశనం చేస్తారని భయపడుతున్న తరుణంలో ప్రపంచానికి శాంతినిచ్చేటువంటి ఒక ఆశాకిరణం భారతదేశం నుంచి వెళ్తుంది. భారతదేశం ప్రపంచానికి శాంతినిస్తుంది, ఎటువంటి సంకోచం అనుమానం కూడా లేదు. పృథ్వీమాత యొక్క హృదయం భారత్ మాత, భారత్ మాత యొక్క హృదయ స్పందనం లవ్ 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 కాదు, లవ్ పీస్, లవ్ పీస్, ప్రేమ శాంతి, ప్రేమ శాంతి అనేటువంటి ఈ హృదయ స్పందనాన్ని ప్రపంచానికి అందించేట్టుగా మన కళని మనం చక్కగా సమర్పించుకుందాం. అమ్మాయి చెప్పింది, అమ్మాయి చూడంటే ఎన్టీ రామారావు గారు మాట్లాడుతున్నట్టే ఉంది. కాబట్టి మీ అందరికీ దివ్యమైన ఆశీస్సులు. మనం మన దేశాన్ని, భారతదేశాన్ని శక్తివంతమైన దేశంగా మార్చుకుందాం. అన్ని వదిలిపెట్టేసి విభేదాలు, అన్ని మత విభేదాలు, కుల విభేదాలు, అన్ని విభేదాలు వదిలిపెట్టి సమైక్యమై ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా గురుస్థానం చేయలేక భారతదేశాన్ని తీసుకెళ్తామని ఈ వైశాఖి పౌర్ణమి ప్రమాణం చేస్తున్నట్టుగా వీళ్ళ యొక్క దివ్యమైన నాదం విశ్వనాథంతో కలిసిందని మీ అందరికీ కూడా దివ్యమైన ఆశీస్సులు అందజేస్తూ విరమిస్తున్నాను.